ఏనాడు పేద మధ్యతరగతి ప్రజల గురించి పట్టించుకోని బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చుతుంటే ప్రతిపక్షాలకు మింగుడు పోతలేదని ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని శుక్రవారం పట్టణంలోని ఒకటవ నంబర్ చౌక ధరల దుకాణంలో ధర్మపురి శాసనసభ్యులు ప్రభుత్వ విప్ లక్ష్మణ్ కుమార్ జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లతతో కలిసి ప్రారంభించారు. అనంతరం విప్ మాట్లాడుతూ బీజేపీ బీఆర్ఎస్ చీకటి ఒప్పందం తెలిసిందని, రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ప్రధాని మోడీ ఫోటో పెట్టాలని ఏనాడు అనలేదని, ఇప్పుడు బీజేపీ నాయకులు మోడీ ఫోటో పెట్టాలని అనడం విడ్డూరంగా ఉందని అన్నారు. బీఆర్ఎస్ సర్కార్ ఖాళీ ఖజానా అప్పజెబితే ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో M R O Krishna Chaitanya, market committee chairperson Lavanya Laxman, P C C సభ్యులు దినేష్, మాజీ municipal councillor Nagalakshmi, Congress party నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఏదైతే తెలంగాణ ప్రజలంతా కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ కూడా మేము ఏ బియ్యం అయితే తింటున్నామో మా కుటుంబంలో మంత్రులుగా ఉండి ఆ సన్న బియ్యము తినాలనే ఒక ఆలోచనతోని సన్న బియ్యాన్ని ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ధర్మపురి నియోజకవర్గం లోపల లాంచ్ అండ్ ప్రారంభోత్సవం యొక్క సన్న బియ్యం ఈరోజు ధర్మపురి మున్సిపల్ వార్డులో ప్రారంభించడం జరిగింది. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది పద్దెనిమిది నుంచి ఇరవై మూడు, ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు అంటే పన్నెండు సంవత్సరాల కలిసి వాళ్ళ కేంద్రంలో అధికారం ఉన్నారు కదా. మరి కేంద్రంలో అధికారం ఉన్నప్పుడు వాళ్ళు మరి రెండు వేల ఇప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ బీజేపీ ఇద్దరు చీకటి ఒప్పందం, అన్నదమ్ములు ఆలాయి బలాయి అన్నట్టే. మరి పది సంవత్సరాలకు వెళ్ళి వాళ్ళు ఇట్లా సన్న బియ్యానికి కేసీఆర్ ఫోటో ఒక దిక్కు, మోడీ ఫోటో ఒక దిక్కు మొన్న సంవత్సరంన్నర కింద వేసుకోగా ఇట మేము అద్దన్నామా? మేము కూడా సన్న వాటికి మేము కేంద్రంలో వాటాదారులం కదా, మరి మా ఫోటో నువ్వు వేసుకోవాలి, ఆయన ఫోటో ఈయన ఫోటో అలాయి బలాయి వేసుకొని వేసుకోగా సంవత్సరంన్నర కింద గిట్ట అద్దన్నామా? తెలంగాణ ప్రజలు మార్పు కోరుకున్నారు. ఇందిరమ్మ రాజ్యం వస్తేనే, రేవంత్ రెడ్డి గారు రాజ్యం వస్తేనే ఇక్కడ ఈ ఈ యొక్క ప్రజలకు మా మా బాగుతూ మా మా యొక్క జీవితాలు బాగుపడతాయని చెప్పి ఈ బియ్యం తీసుకున్నటువంటి లబ్ధిదారుల ముఖాలు చూడండి. రెండు వందల యూనిట్ వరకు వాడుకున్న కుటుంబంలో పూర్తిగా మాఫీ చేసినాం, కరెంటు మాఫీ. ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్ ఇచ్చినాం. కేంద్రంలో వాళ్ళే ఉన్నారు కదా బీజేపీ వాళ్ళు. ఇవన్నీ చేసడానికి వాళ్ళ అధికారంలో వాళ్ళ చేతులు ఉండి అమలు చేసే ప్రక్రియ మొదలు పెట్టకుండా అమలు చేసే ప్రక్రియకు ఆదేశాలు ఇచ్చి జీవోలు ఇచ్చి ఇదే కలెక్టర్లను పెట్టి కేంద్ర ప్రభుత్వం ద్వారా మేము సన్న బియ్యం ఇస్తామని చెప్పి నరేంద్ర మోడీ ఫోటో వేసుకొని పంపిణీ చేయంగా వద్దన్నామా? మేము కష్టపడి మేము పంపిణీ చేస్తా అంటే కాలు గడ్డం పెట్టి మాకు వాటా కావాలి మాకు వాటా అలా కావాలంటే ఎట్లున్నది ఈ సామెత చెప్పండి మీరు. కష్టపడ్డ రచ ఖజానా ఖాళీ చేసి ఆర్థిక అరాచకం సృష్టించి ఖాళీ ఖజానా అప్పచెప్తే గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ మంత్రులంతా కాదు మన ఏది బడ్జెట్ను రాష్ట్ర ఖజానాను గా గాడిలో పెట్టి ఇలా ఇంత పెద్ద మంచి కార్యక్రమాన్ని తీసుకుంటే కేంద్రంలో మా ఫోటో పెట్టుకోవాలంటే చేసుకో కార్యక్రమం, సపరేట్గా ఏదైనా కార్యక్రమం కేంద్రంలో నువ్వేమన్నా కదా ఫోటోలు చూపించుకొని చేసుకో. పది సంవత్సరాలు కేసీఆర్ ఉండే కదా, అద్దన్నా మేము చేయంగా, అద్దన్నా మేము చేయంగా.
బియ్యానికి ఐదు రూపాయలు మేమే ఇస్తున్నాం.
అది ఏదేమైనా కూడా ఇక అట్లా అంటే మరి మేము ట్యాక్సీ మేమే కడతాం, కేంద్ర ప్రభుత్వంకి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఎంత ట్యాక్సీ కడతాం అని పైసలు అప్పచెప్పు. ఇక మోడీ ఇక అప్పచెప్పవా, నీ పై నీ నేను ఏది చెప్పమంటే అది చెప్తాం పో. నువ్వు కేంద్రానికి అయితే మేము ఏదైతే రాష్ట్రము ప్రభుత్వ ప్రజలు ఇచ్చినటువంటి ట్యాక్స్ రూపంగా ఇచ్చే డబ్బు ఏదైతే ఉన్నదో ఆ వాటా ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం చెల్లించు ఫస్ట్. ఇవన్నీ పనికిరాని ముచ్చట్లు తప్ప పేదవాళ్ళ పక్షాన కేంద్రంలో బీజేపీ అనేది లేదు. ఒకటే బీజేపీ నినాదం, దేవుని పేరు చెప్పుడు జై శ్రీరామ్ తప్ప వేరే పేదల పని ఎట్టి పనులు చేయనేయరు, పేదల పక్షాన్ని ఉండనే ఉండరు. ఇలా ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే పది సంవత్సరాలు ఇలా రాజ్యం వాళ్ళదే కదా, వారు లాంచింగ్ చేయంగా వద్దన్నమా, వారు ఫోటో పెట్టుకొని పంపిణీ చేయంగా వద్దన్నమా. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ప్రభుత్వం ఇంత పెద్ద కార్యక్రమం తీసుకొని సన్న బియ్యం పంపిణీ చేస్తా అంటే ఇలా మా వాటా ఉంటుంది, మా మాకు ఐదు రూపాయలు ఉంటాయి, మా పది రూపాయలు ఉంటాయి, మా ఇరవై రూపాయలు ఉంటాయి అంటే ఇలా కేంద్రంలో ప్రభుత్వం నడుస్తుంది, కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది అంటే తెలంగాణ రాష్ట్రం చేయబట్టి, తెలంగాణ రాష్ట్రం డబ్బులు ఇచ్చింది కాబట్టి కేంద్ర ప్రభుత్వం నడుస్తుంది అంటున్నాం. మరి కేంద్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి గారు ఫోటో వేసుకుంటారా? మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం అతి త్వరలో కూడా ఈ విషయం లోపల మరి రేషన్ డీలర్లకు మేలు జరిగే విషయం లోపల కానీ, వారికి ఉన్నటువంటి ఏదైతే కమిషన్ విషయంలో కానీ, గౌరవ వేతన విషయంలో కానీ, ప్రభుత్వ పరంగా బియ్యం పంపించినప్పుడు తరుగు విషయంలో ఇబ్బంది అయిన విషయంలో కానీ, డీలర్కి ఇబ్బంది జరగకుండా ప్రభుత్వం అండగా ఉంటుందనే విషయాన్ని తీసి అండగా ఉంటుందనే విషయాన్ని సౌన్యంగా మనవి చేసుకుంటూ ఇవన్నీ విషయాలు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తా. శాసనసభ్యుడిగా రేషన్ డీలర్లుగా ఉన్నారు వాళ్ళందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఈ ధర్మపురి నియోజకవర్గ శాసనసభ్యుడిగా విప్పుగా నేను మాటిస్తున్నా, ఆ డీలర్లందరికీ ఎవరికి ఇబ్బంది జరగకుండా న్యాయపరంగా ప్రభుత్వ నిబంధన పరంగా సన్న బియ్యాన్ని పంపిణీ చేసే విషయం లోపల వారికి ఎక్కడ ఇబ్బంది జరగకుండా చూసుకునే బాధ్యత నాదని చెప్పి వారు చెప్పినటువంటి ఏదైతే రిప్రజెంటేషన్ ఉన్నదో కమిషన్ కానీ ఇంకా ఇతర సమస్యలు కూడా పరిష్కరిస్తానే విషయాన్ని మరొకసారి మళ్ళీ చేసుకుంటూ మరొకసారి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి సన్న బియ్యం ఇచ్చినందుకు, సివిల్ సప్లై మినిస్టర్ గారికి, జిల్లా మంత్రి వర్యులకు శ్రీధర్ బాబు గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ప్రభుత్వానికి, యావత్ ప్రభుత్వానికి ధర్మపురి ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ లక్ష్మణ స్వామి ఏదైతే ధర్మపురి ప్రజలకు ఇచ్చిన మాట కూడా, నేను శాసనసభ్యుడికి ఇచ్చిన మాట కూడా నాకు అమలు చేసే శక్తి ఆ స్వామివారు నాకు ఇవ్వాలి. మా ముఖ్యమంత్రి గారికి నా మీద కను ఏదైతే ఆశీర్వదించే విధంగా పనులు అయ్యే విధంగా ఆ స్వామివారు నాకు దయ చూపాలని కోరుకుంటూ మరొక్కసారి మా మీడియా మిత్రులు నమస్కారాలు.